రేపు గురువారం, అందులోనూ ashtami ఎంతో ప్రత్యేకమైనటువంటి రోజు, పరమ పవిత్రమైనటువంటి రోజు. ashtami అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. కాబట్టి ఈ రోజున లక్ష్మీదేవి తల్లికి ఎంతో ప్రీతికరమైన ఉప్పుతోటి ఈ చిన్న పరిహారం గనక మీరు చేసినట్లయితే ఆ తల్లి యొక్క కరుణా కటాక్షాలు, ఆ తల్లి యొక్క ఆశీర్వాదాలు అనేవి మీకు చక్కగా ఉండి మీరు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగటానికి ఈ ఉప్పు పరిహారం అనేది చాలా అద్భుతంగా సిద్ధిస్తుంది. ఉప్పు అంటేనే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటేనే ఉప్పు అన్నమాట. ఎందుకంటే మనకు సముద్ర గర్భం నుంచి ఉప్పు తయారవుతుంది కాబట్టి సముద్రం అంటే లక్ష్మీదేవికి పుట్టినిల్లు అనమాట. కాబట్టి ఉప్పుకు ఎంతో శక్తి ఉంది. అంతేకాకుండా ఈ ఉప్పుతో పరిహారం ఏంటంటే ఆర్థికంగా బాగా ఎదగటానికి, డబ్బు పరంగా మంచి మనకి అంటే ధనద్వారాలు తెరుచుకోవటానికి, దారులు తెలుసుకోవటానికి, అలాగే అప్పు ఏదన్నా ఉన్నా కూడా తీర్చుకోవటానికి, అంటే కోటి రూపాయలు అప్పు ఉన్నా సరే తీరేటటువంటి మార్గాన్ని చూపించటానికి, అంతటి స్థాయిలో మనకు కలుసుబాటును ప్రసాదించటానికి ఈ ashtami రోజున, ముఖ్యంగా ఈ గురువారం రోజున ఈ ఉప్పు పరిహారం అనేది అద్భుతంగా సిద్ధిస్తుంది. గురువారం ఏంటంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. శుక్రవారం అంటే ఆ తల్లికి ఎంత ఇష్టమో అంతకన్నా రెట్టింపుగా గురువారం అంటే ఇష్టం అన్నమాట. కాబట్టి ఈ రోజున ఈ ఉప్పు పరిహారం అనేది చక్కగా సిద్ధిస్తుందని చెప్పుకోవచ్చు అన్నమాట. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ashtami రోజున ఈ ఉప్పు పరిహారం అష్టదరిద్రాలన్నింటినీ కూడా తొలగించి మీకు అష్టైశ్వర్యాలను సిద్ధించడానికి చాలా చక్కగా పనిచేస్తుంది. ఇంకా చెప్పాలంటే అష్టలక్ష్ములు మీ ఇంటి లోపలికి అడుగు పెడతారు. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు గురువారం, అందులోనూ ashtami కాబట్టి చక్కగా సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని, అలాగే గుమ్మం బయట కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకోవాలి. తర్వాత ఏంటంటే గడపకు కూడా కాస్తంత పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని గుమ్మానికి ఇరువైపుల వేపాకులు కానీ లేదా వేప కొమ్మలు కానీ తగిలించుకోవటము. ఇలా చేయటం వలన ఏంటంటే గుమ్మం ఎంతో పవిత్రంగా మారుతుంది. ఆ గుమ్మంలో నుంచి ఆ తల్లి మన ఇంటి లోపలికి అడుగు పెట్టడానికి, అలాగే ఇంటి లోపల ఉన్నటువంటి జ్యేష్ఠాదేవిని బయటకు తరిమి కొట్టడానికి ఇలా కొన్ని కొన్ని పరిహారాలు అనేవి చాలా సింపుల్గా ఉపయోగపడతాయి అన్నమాట. అలాగే పరిహారం చేసేటటువంటి రోజున ఏంటంటే నాన్ వెజ్ అనేది పొరపాటును కూడా తినకూడదండి. నలుపు రంగు బట్టలు కూడా ధరించకూడదు. నలుపు రంగు బట్టలు వేసుకోవటం వలన ఏంటంటే మనకు పరిహారం అనేది సరిగ్గా సిద్ధించదు. అంటే కొన్ని నష్టాలు ఇబ్బందులు వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. పరిహారాలు అనేవి దైవానికి నివేదన చేయబడతాయి. మనకు పూజలు ఎంత శక్తివంతంగా పవిత్రంగా ఉపయోగపడతాయో అలాగే పరిహారాలు కూడా ఏంటంటే మనకున్నటువంటి సమస్యను తీసేసి మనము ఆర్థిక పరంగా అవ్వచ్చు లేదా కుటుంబ పరంగా సంతోషంగా ఉండటానికి చాలా బాగా ఉపయోగపడతాయన్నమాట. కాబట్టి పూజలలాగానే మనకు పరిహారాలు కూడా ఎంతో శక్తివంతమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాయి. కాబట్టి పెద్ద పెద్ద గొప్ప వాళ్ళను మనం చూసుకున్నట్లయితే వారి ఇళ్లల్లో తప్పనిసరిగా ఇలాంటి పరిహారాలు చేస్తూ ఉంటారు. అయితే ఇలా చేశాము అని చెప్పేసేసి బయటికి చెప్పరనమాట. చెబితే ఏంటంటే ఎదుటివారు తెలుసుకొని వారు కూడా చేసుకుంటారని కావచ్చు, లేదా నోటి మాట రూపంలో పరిహారానికి ఉన్నటువంటి ఆ పవరంతా వెళ్ళిపోతుందని కావచ్చు, చెప్పరనమాట. రహస్యంగా చేసుకునేటటువంటి పరిహారాలు. మనలో చాలామంది ఒక్కొక్కసారి చూసుకున్నట్లయితే ఇంటి పరంగా అస్సలు కలిసి రావటంలా, చేతిలో డబ్బు రూపాయితో రూపాయి కూడా నిలబడట్లేదు, ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మాకు ఉండటం లేదు, సంపాదన సరిపోక అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితులు అనేవి వస్తున్నాయి, ఆ అప్పులు తీర్చలేక ఉన్నయన్నీ కూడా అమ్ముకుంటున్నాము, ఇంకా కొంటం సంగతి తర్వాత అండి అని చెప్పి చాలామంది కూడా బాధపడుతూ ఉంటారనమాట. కుటుంబాన్ని కూడా సరిగ్గా అంటే లాగలేక ఒక మనిషి కష్టం చేయటం, కుటుంబంలో నలుగురు కూర్చొని వాడుకోవటం, ఇట్లా ఏంటంటే కొన్ని కొన్ని పరిస్థితులు మనకు ఒక్కొక్కసారి చాలా ఉక్కిరి బిక్కిరి చేసేస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే బయటికి చెప్పుకోలేక, మనలో మనము ఉంచుకోలేక బాధని అంటే ఒక గుండె ఏంటంటే బరువెక్కిపోతూ ఉంటుందన్నమాట. ఎవరన్నా మనసులో మాట పంచుకొని బాధను అర్థం చేసుకునే వాళ్ళు ఉంటే గట్టిగా ఏడ్చుకొనైనా సరే మన బాధను చెప్పుకోవాలనిపించిద్ది. ఎందుకంటే ఈ రోజుల్లో మానసికంగా మన బాధను కూడా అర్థం చేసుకునే వాళ్ళు కూడా ఎవరు దొరకట్లేదండి. ఎందుకంటే బాధలో కూడా అందులో కూడా తప్పులు వెతుకుతూ ఉంటారనమాట. కాబట్టి నోరు తెరుచుకొని ఎవరికన్నా కనీసం బాధ చెప్పుకోవటానికి కూడా లేదు. అందులో కూడా ఏం వెతుకుతారో ఏమోనని చెప్పేసి మెదలకుండా సైలెంట్గా ఏమీ లేనట్లుగా బ్రతకాల్సిన పరిస్థితి అనేది వస్తుందన్నమాట. మాట బాధ చెప్పుకున్నా తప్పే, చెప్పుకోకపోతే ఏమీ లేవు అనుకుంటారు, చెప్పుకుంటేనేమో అందులో తప్పులు వెతుకుతూ ఉంటారు, పెడార్థాలు తీస్తూ ఉంటారు. లోకం తీరే మారిపోయింది. వెనకటి రోజులు వెనకటి శ్రద్ధలు అన్నీ కూడా మారిపోయాయని చెప్పుకోవచ్చు అనమాట. అలాగా ఇలా మీకు ఎలాంటి మానసిక సమస్యలు ఉన్నా, కుటుంబ సమస్యలు ఉన్నా, డబ్బు పరంగా కలిసి రావటం లేదని అనుకున్నా, ఇంకా మీకు ఏదన్నా అప్పులు ఉన్నా తీర్చుకోవాలి. అప్పు అంటే చాలా అది ఒక నిప్పుతో సమానమండి. అలాంటి కొండంత అప్పునైనా సరే ఈ ఉప్పు పరిహారం అనేది తీసేస్తుందనమాట. ఎందుకంటే ఉప్పుకి అప్పుకి డబ్బుకి చాలా దగ్గర సంబంధం ఉందన్నమాట. ఉప్పు ఏంటంటే నరదిష్టి నివారణకు, అలాగే అప్పులను తొలగించుకోవటానికి, మనకు ఆర్థికంగా బాగా కలిసి రావటానికి చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. ఉప్పు మనకు తెలుపు రంగులో ఉంటుంది, కానీ దాని యొక్క పవర్ ఏంటంటేనండి ఎంత పెద్ద పెద్ద సమస్యలనైనా సరే తేలికగా తీసి అవతల పడేస్తుందనమాట. అందుకే మనకు వెనకటి రోజుల్లో పెద్దవారు కూడా పిల్లలకి ఏదన్నా జ్వరం వచ్చినా, పెద్దవారికి ఏదన్నా బాగోకపోయినా, ఒళ్ళు నొప్పులైనా ఇట్లా ఏదన్నా అవ్వచ్చు, అలాంటి సమస్యలు ఏమున్నా సరే ముందు ఉప్పుతో దిష్టి తీసేసేవాళ్ళు.
అలాగే మీరేంటంటే రేపు మర్చిపోకుండా స్నానం చేసేటటువంటి నీటిలో కూడా ఇట్లా కాస్తంత ఉప్పు తీసుకొని ఆ ఉప్పును మీరు స్నానం చేసే నీటిలో ఆ ఉప్పును చక్కగా కలుపుకొని ఆ నీటితో కనుక మీరు స్నానం చేసినట్లయితే మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు, ఒళ్ళు నొప్పులు, నరదిష్టి ప్రభావం, ఇట్లా పని మీద శ్రద్ధ లేకపోవటము, ఇలా కొన్ని కొన్ని మానసిక సమస్యలు ఉంటూ ఉంటాయి, ఆర్థిక పరంగా కలిసి రాకపోవటం, ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. కాబట్టి చక్కగా స్నానం చేసే నీటిలో కూడా కాస్త ఇట్లా ఉప్పు కలుపుకొని ఆ నీటితో స్నానం చేయండి. అది మీకేంటంటే ఒక నూతన ఉత్తేజం అనేది వస్తుందన్నమాట. ఇక తర్వాత అట్లా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని దేవుడి ముందల దీపం పెట్టాలి. ఇక్కడ ఈ దీపం, ఇక్కడ ఈ ఉప్పుతోటే మనకి ఇక్కడ పని అనేది ఉంటుందన్నమాట. ఈ దీపం ఎలా పెట్టాలి అని అంటే రేపు గురువారం అష్టమి కాబట్టి మీరేం చేస్తారంటే ఒక మట్టి పాత్ర తీసుకోండి. అంటే ఒక చిన్న మట్టి ప్రమిదను తీసుకోండి. తీసుకొని అలాగే మనకి ఇక్కడ ముందు వీడియోలో చూపిస్తాము, ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ, లేదా ఏది అందుబాటులో లేదనుకోండి మామూలుగా స్టీల్ ప్లేట్ అయినా పర్వాలా, కానీ ఎక్కువ శాతం ఏంటంటే రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకునే ప్రయత్నం చేయండి. అలా తీసుకొని చక్కగా దానికి ఏంటంటే గంధము కుంకుమలతో బొట్లు పెట్టేసేసేయండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే మనకి అంటే పవిత్రం అవుతుందన్నమాట. గంధం ఏంటంటే చాలా శక్తివంతమైనటువంటి పదార్థము. మనము చక్కగా ఇది సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోండి ఈ పరిహారం. అంటే సుమారు 6 గంటల ప్రాంతం నుంచి మీరు రాత్రి 9, 9:30 వరకు ఈ పరిహారం చేసేసుకోవచ్చు. చెడును తీసేసుకునే సమయం మనకు అదేనమాట. ఎందుకంటే దుష్టగ్రహాలు, దుష్టశక్తులు, కంటికి కనపడని కారాత్మక శక్తులు, ఇంటి మీద ఉన్నటువంటి నరదిష్టి, ఇంటి లోపల ఉన్నటువంటి చెడు అన్నింటినీ తీసేసుకోవటానికి మీకు ఈ పరిహారం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలాగా ఒక రాగి ప్లేట్ను కానీ ఇత్తడి ప్లేట్ను కానీ తీసేసుకొని చక్కగా అట్లాగా గంధము కుంకుమలతోటి, అలాగే ఈ మట్టి ప్రమిదకు కూడా ఏంటంటే చక్కగా పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని మీరు సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత మీరు దాంట్లో ఏం చేస్తారంటే ఒక ఇట్లా ఇక్కడ చూపించినట్లుగా చేత్తో ఉప్పు తీసుకొని ఆ ఉప్పును ఆ మట్టి పాత్రలో పోసేసేయండి. అంత పెద్ద ప్రమిది కూడా అవసరం లేదండి. మీకు దీపారాధన ప్రమిదలు ఉంటాయి కదా, చిన్న చిన్నవి మట్టి ప్రమిదలు, అవి తీసుకున్నా సరే మీకు సరిపోతుందన్నమాట. కాబట్టి చక్కగా అంత ప్రమిదలు తీసుకోండి. మీకు ఇంకా ఎక్కువ తీసుకున్నారనుకోండి, పెద్ద ప్రమిదైనా మీకు చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా సరే మనం ఎంత పెడితే మనకంతే తిరిగి వస్తుందండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఇక్కడ చూపించినట్లుగా ఆ మట్టి పాత్రకు కూడా ఇట్లా పసుపు రాసేసి చక్కగా కుంకుమ బొట్లు పెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇక మీరేం చేస్తారంటే అందులో ఉప్పు వేసేసిన తర్వాత ఇప్పుడు దీపం వెలిగించాలన్నమాట. ఈ దీపాన్ని మీరు లక్ష్మీదేవి ముందర ఇంట్లో దీపారాధన చేస్తారు కదా, మీరు మామూలుగా దీపాలు వెలిగిస్తారు. ఆ దీపాలతో పాటుగా దీన్ని ఏంటంటే ఈ ఉప్పు వేసినటువంటి ఈ మట్టి ప్రమిదలు కూడా అందులో పెట్టేసేసి దాంట్లో మనం దీపం వెలిగించాలన్నమాట. నువ్వుల నూనె కానీ లేదా ఆవు నెయ్యి కానీ పోసేసి మీరు దీపం వెలిగించాలి. ఒక మాటలో చెప్పాలంటే ఇది ఉప్పు దీపంలాగా మనకి ఎంతో శక్తివంతంగా ఉపయోగపడుతుందన్నమాట. అంటే ఉప్పు మీద మనం ఈ మట్టి ప్రమిదలను పెట్టేసేసి మామూలుగా మనం ఏంటంటే తమలపాకు మీద పెట్టి దీపారాధన చేస్తూ ఉంటాము. ఈ రోజున మీరేం చేస్తారంటే ఉప్పు మీద ఈ మట్టి ప్రమిదలు పెట్టేసేసి ఆ దీపారాధన చేయాలన్నమాట. లక్ష్మీదేవి ముందర ఇలా దీపారాధన చేయటం వల్ల ఏంటంటే మీకున్నటువంటి ఈ అష్టమి రోజు కాబట్టి అష్టలక్ష్ముల యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. అష్టదరిద్రాలని అనేవి మనకి పట్టి పీడిస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటి అష్టదరిద్రాలు ఏదన్నా ఉన్నా కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధించడానికి ఈ ఉప్పు మీద మీరు ఇలా దీపం వెలిగించడం వలన చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుందన్నమాట. ఇక్కడ చూపించినట్లుగా చక్కగా ఇట్లా ఉప్పు మీద దీపాన్ని వెలిగించేసి చక్కగా మీరేంటంటే మీకున్న కోరిక ఏదైతే ఉందో అది చెప్పుకోండి. అప్పు తీరాలనా లేదా బాగా సంపాదించుకోవాలనా, ఇట్లా మీకు ఏదైతే సంకల్పం ఉంటుందో, ఇంటి పరంగా కలిసి రావాలనా, పిల్లలకు ఉద్యోగం రావాలనా, మంచిగా చదువుకోవాలనా, వివాహం కాని వారికి వివాహం జరగాలనా, సంతానం లేని వారికి సంతానం కలగాలనా, ఇట్లా మీకున్నటువంటి కోరికనే చెప్పుకోండి. చెప్పుకొని చక్కగా ఈ దీపం అట్లా అక్కడ పెట్టేసేసి మీరు ఇంకా సాయంత్రం వరకు ఇక అట్లాగే ఉంచేసేయండి. మనం సాయంత్రం చేస్తాం కాబట్టి ఇక ఆ రాత్రంతా అలా ఉంచేసేసేయండి. ఇక మరుసటి రోజు ఉదయాన్నే తర్వాత ఏం చేస్తారంటే మీరు కావాలంటే మరుసటి రోజు శుక్రవారం కూడా ఇలాగే ఉంచుకొని మళ్ళీ పాత్రను శుభ్రం చేసుకొని, అంటే దీపారాధన కొండెక్కిద్ది కదా, మళ్ళీ నూనె వేసుకుని మళ్ళీ దీపం వెలిగించుకోవచ్చు. శుక్రవారం కూడా ఇలా చేసుకోవచ్చు. ఇక శనివారం రోజున మీరు ఇక ఈ ఉప్పును తీసుకెళ్ళి ఏదన్నా చెట్టు మొదట్లో కానీ లేదా పారే నీళ్ళల్లో కానీ పోసేసేసి మీరు మీకున్నటువంటి ఆ చెడు అంతా పోవాలి అని చెప్పేసేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేసేయండి. ఈ మట్టి పాత్రలను మీరు శుభ్రం చేసుకొని ఈసారి మళ్ళీ మీరు వాడుకోవచ్చు. వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కొని రండి. ఇలా చేయటం వలన మీకు కొండంత అప్పు ఉన్నా కూడా తీరిపోయి మీరు ఏ సమస్య అయితే పోవాలి అని అనుకుంటారో ఆ సమస్య చిటికలో మాయమైపోతుంది. అంత శక్తివంతంగా ఈ ఉప్పు మీద వెలిగించేటటువంటి దీపం అనేది బాగా సిద్ధిస్తుంది. కాబట్టి చక్కగా ఈ రోజున మీరు రేపు అష్టమి రోజున గురువారం ఇలా చేయండి. ఇలా గురువారము శుక్రవారం 2 రోజులు మీరు ఈ దీపాన్ని వెలిగించుకోండి. శనివారం రోజున బయట పడేసి రండి. ఇలా చేయటం వలన ఆ ఉప్పును బయట తీసి పారే నీటిలో ఎవరు తొక్కని చోట పోయండి. ఇలా చేయటం వల్ల 2 రోజులు మీ ఇంట్లో ఉన్నటువంటి చెడును మొత్తాన్ని కూడా ఈ ఉప్పు మీద వెలిగించినటువంటి ఈ దీపము మొత్తాన్ని కూడా నెగిటివిటీని గ్రహించేసిద్దండి. మీకు నరదిష్టి అవ్వచ్చు, ఎలాంటి సమస్యలు ఉన్నా మొత్తం కూడా పోతాయి. అష్టమి రోజుకు సరిసమానమైనటువంటి దీపం అష్టమి రోజుకు సరిసమానంగా చేసేటటువంటి పరిహారం అన్నమాట ఇది. కాబట్టి చక్కగా ఇలా చేసేసి మీకున్న సమస్య నుంచి బయటపడి మీరు ఆర్థికంగా బాగా ఎదగాలని, అప్పులన్నీ తీర్చుకొని సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులకు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ అష్టలక్ష్మియే నమః అనే కామెంట్ని చేయటం వలన ఆ అష్టలక్ష్ముల అనుగ్రహంతో మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.